యెహెజ్కేలు గ్రంథములో 34 తర్వాత మీరు చదువుకోండి. ఏం చేయరంట వారు? మరి తప్పిపోయిన దానిని వెదకరంట. అది మాత్రమే కాదు, కఠిన మనసుకులై బలత్కారముగా వాటిని ఏలుదురు. మీరు ఎలాగుంటేనే మేము సేవ చేస్తామండి. ఇలాగ వెళ్తున్నారు ఎవరైనా? ఇలాగుంటేనే మేము సేవ చేస్తాం. ఇలా మా మాట అంటేనే మీరు కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. ఈ కఠినంగా ఏలేవాడు ఎవడంటే అబద్ధ ప్రవక్తలు పరిపాలన. నేను కాదు చెప్పింది, బైబిల్లో ఉంది. నేను కొత్తగా ఏం చెప్తలేదు, నేనేం రాసుకుని చెప్తలేదు. ఈ 34 అధ్యాయం చదివితే మీకు అర్థమైపోద్ది. కఠిన మనుషులై బలత్కారముగా వాటిని ఏలుదురు, కాబట్టి కాపురు లేకయే అవి చెదిరిపోయాను. వద్దు బాబో ఈ కాపరి మాకొద్దు నాయను అని ఏం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవక చెదిరిపోయినాయండి వేళ సంఘాల్లోని వేళ కాపరి గొర్రెలు చెదిరిపోయినాయండి. వేళ ఇంకో సంఘానికి వెళ్తే ఏమంటున్నారు? నేనంటే భయపడిన అనుకోండి ఎవరికి, మా గొర్రె మీ సంఘంలోకి వచ్చింది, మా గొర్రెని మర్యాదగా మరలా బయటకు తోరావా సరే, లేకపోతే నీ సంఘాన్ని ఉండేవని అంటారు అన్నమాట.